లూకా సువార్త 10వ అధ్యాయం 16వ వచనంలో యేసయ్య వాక్యము సెలవిస్తుంది కదా, ఏమని చెప్తున్నాడు చూడండి. మీ మాట వినువాడు, తర్వాత చదవండి, నా మాట వినును, మిమ్మును తృణీకరిస్తే, మీ మాట వినకపోతే నన్ను కూడా తృణీకరించినట్లే, నా మాట విననట్లే. ఇక్కడ యేసయ్య వాక్యము సెలవిస్తుంది కదా, యేసయ్య తన శిష్యుల్ని పంపిస్తూ, మీరు ఏ ఇంటికైతే వెళ్తారో, ఏ గ్రామంలోకి వెళ్తారో ఆ ఇంటిలో నా మాటలు చెప్పండి. నా మాటలు ఎవరైతే వింటారో వారు దీవించబడతారు. Praise the Lord, హల్లెలూయా. యేసయ్య మాట వింటే మనకెంతో ఆశీర్వాదం. ఈ రోజున దేవుని మాట మనం వినాలి. దేవుడు చెప్పినట్లుగా మనం చేస్తే ఎన్నో ఆశీర్వాదాలు, ఎన్నో దీవెనలు. కుటుంబము దీవించబడాలంటే, కుటుంబంలో బిడ్డలు మంచి ఆరోగ్యంగా ఉండాలంటే, కుటుంబంలో బిడ్డలు దేవునిలో వారు ఎదగాలంటే, దేవుని శక్తి, దేవుని బలం తీసుకోవాలంటే వారు యేసయ్య మాట వినాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య మాట వింటే అనేకమైన అద్భుతాలు చేస్తాడు. బైబిల్లో మనం చూస్తే దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది కదా, ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 1 నుంచి 4 వచనాలు చదువుకుందాం. భూమి మీదనున్న సమస్త జనుల కంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. యేసయ్య మాట వింటే దీవెనలన్నీ, ఆశీర్వాదాలన్నీ నీ మీదికి వస్తాయి. గట్టిగా చెప్పండి, మన మీదికి ఆశీర్వాదాలు వచ్చునుగాక, మన పైకి దేవుని కృప వచ్చునుగాక, మన పైకి దేవుని బలం వచ్చునుగాక. ఎవరింటిలో యేసయ్య మాట వింటున్నారు, ఎవరి గృహములో యేసయ్య మాటకి లోబడుతున్నారు, ఆ గృహాలు, ఆ ఇల్లు అంత క్షేమంగా ఉంటుంది. దేవుడు వారిని కాపాడుతాడు. దేవుడు వారికి మంచి ఆరోగ్యం ఇస్తాడు. దేవుడు వారి కుటుంబంలో అద్భుతాలు జరిగిస్తాడు, సమాధానం ఇస్తాడు, నెమ్మదిస్తాడు. యేసయ్య మాట వింటే మనకెంతో మేలు. దేవునికి స్తోత్రం. యేసయ్య మాట వినుట ద్వారా మనకు మేలు. నీవు పట్టణములో దీవించబడతావు, పొలములో దీవించబడతావు, గర్భఫలము దీవించబడుతుంది, భూఫలము దీవించబడుతుంది, నీ పశువుల మంద దీవించబడుతుంది, నీ గొర్రెలు, మేకలు, ఎద్దులు అన్ని దీవించబడుతున్నాయి. ఎంత ఆశీర్వాదమ్మా! మీ పొలం ఉంటే పొలాన్ని దేవుడు దీవిస్తాడు. ఎద్దులు, మేకలు, గొర్రెలు ఉంటే దేవుడు ఆశీర్వదిస్తాడు. పశువులను దీవిస్తాడు, పంట పొలాలు దీవిస్తాడు, ఉద్యోగాలు దీవిస్తాడు, వ్యాపారములు దీవిస్తాడు. యేసయ్య సమాధానం ఉండాలంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, మనము యేసయ్య మాట వినాలి.